ప్రధాన అర్చకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇది మహా మహాఅపచారం ఘోర ప్రతిష్ఠించి దీనికి పాప పరిహారం చేసుకోవాలి ఇక్కడ పూజలు చేయాలి ఇది ఇది దీని కనుక ఇట్లే కనుక ఉంచితే మహావిష్ణువు కనుక వస్తే ప్రళయం వస్తుంది మానవాళికి తీవ్రమైనటువంటి హాని కలుగుతుంది ఈ విగ్రహాన్ని కింద పడేడు ఏంటి గాంతిశీసాలు చుట్టూ పడేయడం ఏంటి మహాఅపచారం మహాచారం అయ్యా అర్చకులన్నారా తిరుమల కొండ పోయి ఉండే ప్రధాన అర్చకులన్నారా రండి దిగి రండి అక్షకులన్నారా పురోహితులన్నారా రండి ఈ ఆదుకోండి అసలు ఈ విధ బాబాబు ఇద అర్చకులు పురోహితులు వచ్చి ఈ విగ్రహాన్ని నిలబెట్టి దీనికి పాప పరిహారం చేసి ఇక్కడ హోమాలు చేయాలి అంతవరకు నేను ఇక్కడి నుంచి లేసేది లేదని ఓం నమో వెంకటేశాయ నామస్మరణ చేస్తున్నానని ఈ విగ్రహాన్ని పోలీసు వాళ్ళు వర్కర్స్ కానీ ఎవరే కాని తాకి నిలబెట్టద్దు అర్చకులు రావాలి దీనికి పాప పరిహారం చేయాలి హోమం చేయాలి అప్పటి వరకు నేను ఓం నమో వెంకటేశయ్య నామస్మరణ చేస్తున్నాను ఇంతకు మించిన నా పేరు విజయశంకర్ స్వామి అన్నమయ్య కళాక్షేత్రపీఠాధిపతి తిరుపతి ఇంత ద్రోహమా అసలు ఈ విగ్రహం పడివేస్తుంటే నా పేరు విజయశంకర్ స్వామి